సామాజిక సాధికార బస్సు యాత్రకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారాయణ స్వామి గారికి, మాజీ పార్లమెంటు సభ్యులు బుట్టా రేణుకమ్మ గారికి, మన కడప మేయర్ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు సురేష్ అన్న గారికి, మన ప్రీతమ నేత గోవిందరెడ్డి సార్ గారికి, సభాధ్యక్షురాలు మన ఎమ్మెల్యే డాక్టర్ సుధమ్మ గారికి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అన్న గారికి, సార్ మేము బలహీన వర్గాలం, బలము లేని వాళ్ళం, శక్తి లేని వాళ్ళం, డబ్బు లేని వాళ్ళం, మాకు ఎవరన్నా అన్యాయం చేస్తే ప్రశ్నించే డబ్బు ధైర్యం లేని వాళ్ళం మేము. గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంతో వెనుకబడి అట్టడుగు వర్గాల్లో ఉండి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్న మాకు గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు నేనున్నాను, మీ అన్నను, నేను బీసీని, నేను ఎస్సీని, నేను ఎస్టీని, నేను మైనార్టీని మా అన్న జగనన్న వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలోని వెనుకబడిన బలహీన బడుగు వర్గాలందరం కూడా మేము జీవిస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో మన జగనన్నకు మనందరం కూడా రుణపడి ఉండాలి. ఆయన అడిగేది మనల్ని ఒక్కసారి మాత్రమే. గత పరిపాలన తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారిది చేసిన వాగ్దానాలు, చేసిన మోసాలు అవన్నీ కూడా మనము గుర్తు చేసుకోవాలి. జగనన్న గత నాలుగున్నర సంవత్సరాల్లో మన బిడ్డలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు, జగనన్న విద్యా కానుక, వైఎస్ఆర్ భరోసా, వైఎస్ఆర్ చేయూత, జగనన్న ఇంగ్లీష్ మీడియము. ఈ దేశంలో ఉన్న ఆ రోజుల్లో రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు కావండి, జ్యోతిరావు పూలే గారు కానీ ఏం చెప్పారు? పేద వర్గాలు అభివృద్ధి చెందాలంటే చదువు ఉండాలి, దానికి తోడు వైద్యం ఉండాలి అన్నారు. జగనన్న నాడు నేడు పథకాన్ని ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో స్కూళ్లను, ఆసుపత్రులను ఎంతో అభివృద్ధి చేశాడు. ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని పెడితే జగనన్న సురక్ష, జగనన్న సురక్షను పెట్టి మన ఇళ్ల ముందరికే ఎక్కడో యశోద హాస్పిటల్లో, కేర్ హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో, గ్లోబల్ హాస్పిటల్లో పనిచేస్తున్న పెద్ద పెద్ద చదువు చదివిన డాక్టర్లను మన ఇళ్ల ముందరికి తెచ్చి మీ అందరికీ నేను పరీక్షలు చేస్తాను, మీరందరూ వైద్యంగా ఆరోగ్యంగా ఉండాలి, మీ అందరి అడుగుజాడల్లో నేను నడుస్తాను, మీ వెంట కూడా నేను వెళ్తానని జగనన్న చేస్తున్న ప్రతి పథకము మాకు గుర్తుంది సార్. జగనన్న చేస్తున్న చేతుతో ఆయన ఇస్తున్న ధైర్యంతోనే మేము ముందుకెళ్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా జగనన్న వెంటనే ఉంటాము. అన్న జగనన్న ముఖ్యమంత్రి అయినా వితిన ఆరు నెలల్లోనే సచివాలయ వ్యవస్థ.
ప్రవేశపెట్టి ఒక లక్ష యాభై వేల పర్మనెంట్ ఉద్యోగాలు రెండున్నర లక్షల మంది వాలంటీర్లకు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలేదు. ఈ దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎంతో మంది బీసీలు ముఖ్యమంత్రులు చేశారు. పక్కనున్న తమిళనాడులో ముఖ్యమంత్రి బీసీ ఉన్నారు, బీహార్లో ఉన్నారు, ఉత్తరప్రదేశ్లో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు. కానీ ఆ ముఖ్యమంత్రులు బీసీలకు ఏమీ చేయలేదు. బీసీలకు చేస్తుంది ఒక్క జగనన్నే. బీసీలు బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ క్యాస్ట్ అని చెప్పి మాకు వెన్నుదన్నుగా ఉన్నాడు. అలాగే ఈ దేశంలో సారు తమిళనాడు రాష్ట్రంలో జయలలిత గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. మధ్యప్రదేశ్లో ఉమాభారతి గారు ముఖ్యమంత్రిగా చేశారు. ఢిల్లీలో షీలా దీక్షిత్ పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. కానీ మహిళలకు ఏమీ చేయలేదు. మహిళలకు సమాన హక్కులు కల్పించి రాజ్యాంగ పదవులు ఇచ్చి నామినేటెడ్ పదవులు ఇచ్చి ముప్పై రెండు లక్షల మందికి ఇల్లు ఇల్లు స్థలాలు ఇచ్చిన ఘనత ఒక జగనన్నకే. మహిళలారా, అక్క చెల్లెమ్మలారా, రాబోయే రోజుల్లో మోసగాళ్ళు వస్తున్నారు, మోసం మాటలు చెప్తారు. మీకు ఇంటికి ఒక కేజీ బంగారు ఇస్తాం, ఆడి కారు ఇస్తాం, బెంజ్ కారు ఇస్తామంటారు. అన్ని ఊకొట్టండి. మన గుర్తు గర్ర తిరుగుతూ ఉంటుంది ఫ్యాను. మన ఫ్యాను గుర్తు ప్లీజ్ తిప్పాలా, మన గుర్తు ఏదైంది అందరూ కూడా please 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 తిప్పాలా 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 తిప్పాలా. మన పెద్దలందరి కోసం మన ఫ్యాను గుర్తును చూపించాలా మనము. రాబోయే రోజుల్లో ఇంకా మనకంతా తొంభై రోజుల సమయం ఉంది. తొంభై రోజుల్లో మేమందరం కూడా జగనన్న తరఫున యుద్ధం చేసడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమా? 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 జై జగన్, జై జగన్, జై Jagan. Thank you, thank you, thank you very much.